నమస్తే. నేటి నా మంచి మాట: మరల మరల జప్ప మరి ఫలం బేముండు, మంచి మనిషికొక్క మాట చాలు. మరల మరల జప్ప మరి ఫలం బేముండు, మంచి మనిషికొక్క మాట చాలు. మందలింపులోని మంచినే గ్రహించు, మందలింపులోని మంచినే గ్రహించు, మరువకెప్పుడు నాదు మంచి మాట. ఆ ఆ మిత్రులారా, పిన్నవారికి పెద్దలు, ముఖ్యంగా తల్లిదండ్రులు, గురువులు మంచి విషయాలను మరల మరలా చెబుతూ ఉంటారు. పాటించనప్పుడు మందలిస్తూ కూడా ఉంటారు. ఇది సహజంగా అన్ని చోట్ల అందరి విషయంలోనూ అనుభవైకయోగ్యమే. అటువంటి సమయాలలో పెద్దలు చేసిన మందలింపు నీ పట్ల వారికి గల ప్రేమ వల్లనే అని, నీ ఉన్నతినే వారు కోరుకుంటున్నారని గ్రహించాలి. కానీ అపార్థం చేసుకొని కోపాన్ని పెంచుకోకూడదు. అసలు మంచి మనిషికి ఒక్కసారి చెబితేనే సరిపోతుంది, మరలా మరలా చెప్పవలసిన పని కూడా లేదు. అందుకే పెద్దలంటారు, మంచి మనిషికొక మాట, మంచి గొడ్డుకొక దెబ్బ అని.